హాయ్, అందరికీ నమస్తే. ఈరోజు మనం పంచాయతీ ఎన్నికల దాని గురించి మాట్లాడుకుందాం. రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికల హడావుడి కొనసాగుతూ ఉంది. పెద్ద ఎత్తున పంచాయతీ ఎన్నికల గురించి ఏ గ్రామం చూసినా, ఏ సెంటర్ చూసినా, ఎక్కడ నలుగురు కలిసి ఉన్నా పెద్ద ఎత్తున చర్చ. పంచాయతీ ఎన్నికలు జరగబోతున్నాయా? పంచాయతీ ఎన్నికల్లో ఎవరు పోటీ చేస్తున్నారు? ఏ పార్టీ నుండి ఎవరు పోటీ చేస్తున్నారంటూ పెద్ద ఎత్తున చర్చ నడుస్తూ ఉంది. రాష్ట్ర ప్రభుత్వం సైతం పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని చెప్పి ఎన్నికల కమిషన్ కూడా ఇప్పటికే ఏడాది అయిపోయింది, పంచాయతీ ఎన్నికలు అయిపోయి కాలం ముగిసి అధికారుల పరిపాలన నడుస్తూ ఉంది. ఎన్నికల కమిషన్ సైతం పంచాయతీ ఎన్నికలు తొందరలో నిర్వహించాలనే పద్ధతితో స్పీడప్ చేస్తూ ఉంది. అయితే ప్రభుత్వానికి ఆ బీసీ కులగణన కులగణన రిజర్వేషన్ ఒకటి, దాని ప్రా ప్రాతిపదికన పంచాయతీ ఎన్నికలు, మున్సిపాలిటీ, కార్పొరేషన్ ఎన్నికలు భవిష్యత్తులో నిర్వహించాలనే ఉద్దేశంతో ముందుకు పోతూ ఉంది. ఆ కుల గణన ఇంకా పూర్తి అవ్వకపోవడం, పూర్తి చేసే ప్రక్రియలో ఉండడంతో కొద్దిగా కాలయాపన జరుగుతూ ఉందనేది అధికారులు చెప్తున్న పరిస్థితి. పంచాయతీ ఎన్నికలు త్వరగా జరపాలని కూడా ఇక్కడ ప్రభుత్వ సంకేతం కనబడుతూ ఉంది. అయితే దాదాపు వరుసగా పథకాలు, ఒక్కొక్క పథకం ఇవాళ రైతు బంధు, రేషన్ కార్డు, తర్వాత ఇందిరమ్మ గృహాలు అనే పేరుతో పెద్ద ఎత్తున ప్రభుత్వాలు, పాలకులు ట్రాప్ వేస్తున్నారు ప్రజలకు. ట్రాప్ అని ఎందుకు అనాలి అంటే, మనం రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఈ వారం రోజుల్లో ప్రభుత్వము వివిధ సర్వేల ప్రకారం పథకాల ప్రకటన పేర్లు చూస్తూ ఉన్నాం. మనం ఒక గ్రామానికి వచ్చి అర్హుదారులు అంటూ చాంతాడంత లిస్టు ప్రకటిస్తూ ఉంది. ఎంత పెద్ద లిస్ట్ అంటే ఇక అందులో ఆరు వందలు ఫస్ట్ ఇందిరమ్మ ఇండ్లు ఐదు లక్షల కోసము కొంతమందిని చేసి దాదాపు రెండు మూడు వందల పేర్లు చదువుతూ ఉంది వార్డులల్లో. తర్వాత స్థలం లేకుండా స్థలం ఇచ్చి ఇంటి నిర్మాణానికి ప్రభుత్వమే డబ్బులు ఇస్తుందనే పథకం పేరుతో ఓ రెండు మూడు వందల పేర్లు, ఐదు వందలు, ఆరు వందలు, ఇక మున్సిపాలిటీలో అయితే యాభై, అరవై, డెబ్బై, ఎనభై ఇలా పేర్లు ప్రకటిస్తూ ఉంది.
తర్వాత రేషన్ కార్డులు వరుసగా పేర్లు ప్రకటిస్తూ ఉంది. వివిధ సర్వేలు చేసింది. అంటే ఇక్కడ మనం ప్రజలంతా, మేధావులంతా, ప్రజాస్వామ్యవాదులంతా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ప్రజాపాలన సర్వే జరిగింది. ప్రజాపాలన సర్వేలో అందరు దరఖాస్తు చేసుకున్నారు. స్థలం ఉన్నోళ్ళు ఎంతమందో రాష్ట్ర ప్రభుత్వం దగ్గర డేటా ఉంది. స్థలం లేకుండా అసలు నిల్వ నీడ లేని వాళ్ళు ఎంతమందో రాష్ట్ర ప్రభుత్వానికి డేటా ఉంది. తర్వాత రేషన్ కార్డులు ఈ రాష్ట్రంలో ఎంతమంది లేరో రాష్ట్ర ప్రభుత్వానికి డేటా ఉంది. తర్వాత దీంట్లో అన్నీ ఉండి కూడా దరఖాస్తు చేసుకున్న వాళ్ళు ఎవరు అనేది కూడా రాష్ట్ర ప్రభుత్వం దగ్గర డేటా ఉంది. తర్వాత అయినప్పటికీ కూడా సరే గ్రామాల్లో మళ్ళీ రీఫిల్టర్ పేరుతో మొబైల్ యాప్ తీసుకొచ్చి తర్వాత అధికారులు సర్వే చేసి ఇలా అన్ని తరహాల వ్యవహారం ప్రభుత్వం చేసింది. చేసిన తర్వాత కూడా సరే టెక్నికల్ ప్రాబ్లంతో మిస్సింగ్, ఇంకేదో ప్రాబ్లంతో మిస్సింగ్, ఇలా మిస్సింగ్ జరిగిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇలా మిస్సింగ్ జరిగిన వాళ్ళని మళ్ళీ తీసుకోవాలని ఈ పేర్ల ప్రకటన తర్వాత మళ్ళీ బొలోమని మిస్సింగ్ల పేర్లు తీసుకోవాలని చెప్పి చెప్తా ఉంది. అయితే ప్రభుత్వం ఇక్కడ అనుమానం ఏంటంటే, ప్రభుత్వం ప్రజాప్రతినిధులు ఏమంటారంటే ఆ లబ్ధిదారుల పేర్లు జాబితాలో చేరుస్తాము, ఇదే ఫైనల్ జాబితా కాదు. శుభం, మిస్ అయిన వాళ్ళు అనేక ప్రాబ్లమ్స్తో దరఖాస్తు చేసుకొని వారు నాకు తెలిసి ఎనభై శాతం చేసుకుంటారు, ఇరవై ఇరవై శాతం చేసుకోలేదు, వాళ్ళు చేసుకోవడానికి అవకాశం ఇవ్వడం తప్పులేదు. కానీ ఎప్పుడైతే ఈ ఎనభై శాతం అప్లై చేసుకున్నారో దీంట్లో అసలు లబ్ధిదారులు ఎంతమంది అనేది ఫిల్టర్ చేయలేని పరిస్థితుల్లో ప్రభుత్వం ఉంది. ఆ ఫిల్టర్ చేయకపోగా పేర్లు బలోమని అందరి చదవడము, లబ్ధిదా అంటే అర్హుల జాబితా అని ప్రకటించడం. అర్హుల జాబితా అంటేనే వాళ్ళు అర్హులు, అప్పుడే ప్రకటించవచ్చుగా, వీళ్ళల్లో అర్హులు లేదు, జస్ట్ దరఖాస్తు జాబితా అని, దరఖాస్తు చేసుకున్న వారి జాబితా అని ప్రకటించాలి. ప్రకటించకుండా అర్హుల జాబితా అని ప్రకటిస్తుంది. అర్హుల జాబితా వేరు, దరఖాస్తుదారుల జాబితా వేరు. ఈ రెండింటిని క్లారిటీ ప్రజలకు ఇవ్వకుండా అర్హులు అనగానే నాకు వచ్చింది, నాకు వచ్చింది, నాకు వచ్చింది అని ప్రజలు భ్రమపడుతున్నారు. అంటే దానివల్ల ఏంటంటే రేపు ఆ వార్డుల్లో ఇచ్చేది పది, ఇరవై, ఇరవై, ముప్పై, అంతకు మించి అంటే ఒక నియోజకవర్గానికి ఇందిరమ్మ ఇండ్లు చూసుకుంటే రెండు మూడు వేల ఐదు వందలు. రేపు నిజంగా స్థలం ఇచ్చి ఇల్లు అయినా గదే పరిస్థితి. ఇప్పుడు ఏది రైతు బంధు ఆ బంధు కూడా వివిధ కారణాల చేత కొన్ని అవుతా ఉన్నాయి, కొన్ని వస్తా ఉన్నాయి. రేషన్ కార్డులు కూడా అదే. అంటే ఇవన్నీ ఇంత హడావుడిగా చేస్తూ ఉంది, ప్రకటిస్తూ ఉంది. దీంట్లో కూడా అనేక లోపాలు ఉన్నాయి. ఇవన్నీ ఎందుకు ట్రాపేస్తూ ఉంది, పేర్లు ఎందుకు బొలోమంచి అవుతూ ఉంది, ప్రజలు అర్థం చేసుకోవాలి. రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికల హడావుడి, సరే బీసీ గణన, కులగణ, బీసీ అంటాను, కులగణన, ఇవన్నీ ఫైనల్ అయిన తర్వాత పేర్లు ప్రక ఎన్నికలకు పోయే అవకాశం ఉంది. ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా అన్ని పార్టీలకు, అన్ని పార్టీల కంటే ముఖ్యంగా ప్రభుత్వానికి గెలిపే లక్ష్యం అనే సంకేతం ఈ పథకాల అమలు తీరులో కనబడతా ఉంది. అట్లా చూసినప్పుడు ప్రజలంతా ఈ ట్రాప్ నుండి బయటికి రావడానికి స్థానిక సంస్థ ఎన్నికలంటేనే చిన్న చిన్న పనులు, లోకల్ బాడీస్లో ఏ చిన్న గ్రామాల్లో ఉన్న పనులు ఇవి చేసుకునేందుకు స్థానికంగా ఇక్కడ రాజకీయాలు అవసరం లేదు, రాజకీయ పార్టీలు అవసరం లేదు. ఎవరు మీకు అందుబాటులో ఉండి అనునిత్యం పనిచేస్తారో వాళ్ళని ఎంపిక చేసుకోవాల్సిన అవసరం ప్రజలకు ఉంది. దీనికి ప్రభుత్వాలు ఉంటే వీడి జ జలాలో మల్లయో పుల్లయో ఇంకెవరో నర్సయో ఉంటే ప్రభుత్వం డబ్బులు ఇయ్యదు అనేది ఏం లేదు. ఎవడున్నా డబ్బులు పంచాయతీలకు ఇవ్వాల్సిందే, మున్సిపాలిటీలకు ఇవ్వాల్సిందే, ప్రజలకు సంక్షేమ పథకాలు అందించాల్సిందే. ఇంకా ప్రశ్నించేవాడు ఉంటే ఇంకెక్కువ ప్రభుత్వంతో కొట్లాడతాడు. ఇది ప్రజలు గమనంలో పెట్టుకోవాలి. మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు వచ్చేసరికి దాదాపు గ్రామ పంచాయతీలు నాలుగు వందల డెబ్బై ఉన్నాయని చెప్పి చెప్తా ఉన్నారు. వార్డులు వచ్చి నాలుగు వేల రెండు వందల ముప్పై రెండు వార్డులు, అంటే నాలుగు వందల డెబ్బై గ్రామ పంచాయతీలు, నాలుగు వేల రెండు వందల ముప్పై రెండు వార్డులు ఉన్నాయనేది అధికారులు చెప్తా ఉన్నారు. దాంట్లో ఎంపీటీసీలు రెండు వందల ఇరవై ఎంపీటీసీలు, తర్వాత జెడ్పీటీసీలు ఇరవై రెండు జెడ్పీటీసీలు. అంటే బొలోమని పెద్ద ఎత్తున గ్రామ అంటే గ్రామ పంచాయతీ మండల స్థాయి ప్రజాప్రతినిధులు రాబోతూ ఉన్నారు. కానీ గతంలో కూడా చూసినాం, పాపం అంటే నిలబడి హడావుడిగా పోటీ చేయబోయే పోటీదారులకు ఒకటే విజ్ఞప్తి. ఇలా congress పోటీదారుడు అవ్వచ్చు, cpi cpm పోటీదారుడు అవ్వచ్చు, బీజేపీ పోటీదారు బి brs, ఎవరైనా ఒకటే విజ్ఞప్తి ఏంటంటే మీరు పోటీకి హడావుడి చేస్తున్న వారు గెలిపే లక్ష్యంగా లక్షల రూపాయలు దారపోయాల్సిన పరిస్థితుల్లోకి నెట్టివేయకండి. ఎందుకంటే గతంలో పంచాయతీల్లో గెలిచిన వాళ్ళ పరిస్థితి చూస్తాం, సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు ప్రభుత్వాల నిధులు సరిగా అందక, కనీసం ఎంపీటీసీలకు జీతాలు కూడా సరిగా రాక, సర్పంచులకు జీతాలు సరిగా రాక, ఈ ఎన్నికల్లో హడావుడిగా ప్రెస్టేజీ కోసం లక్షల రూపాయలు పెట్టుకొని అప్పుల పాలై సూసైడ్లు చేసుకున్న వారు కూడా ఉన్నారు. అయితే మీరు నిజంగా ఈ పోటీదారులందరికీ విజ్ఞప్తి ఏంటంటే గెలవాలి గెలవాలి అని పోటీతో పోయి అదే ప్రజలకు డబ్బులు ఇస్తేనే ఓట్లని కాదు, కానీ మీరు ప్రజలకు డబ్బులు అలవాటు చేస్తూ ఉన్నారు. డబ్బులు ఇచ్చి ఓటు, నువ్వు నిజంగా ప్రజాసేవ చేయాలనుకుంటున్నావు, ఒక సర్పంచ్గా, ఒక వార్డు కౌన్సిలర్గా, ఒక వార్డు మెంబర్గా, ఎంపీటీసీగా, జెడ్పీటీసీగా బొలోమని డబ్బులు ఖర్చు పెట్టి రేపు ఇప్పుడున్న ప్రభుత్వం కూడా, గత ప్రభుత్వం కూడా పంచాయతీల్లో ఏం డబ్బులు ఇవ్వలేదు, ఇప్పుడున్న ప్రభుత్వం కూడా పంచాయతీల్లో పెద్ద ఎత్తున ఇస్తుందని చెప్పి మేము అనుకోవట్లేదు. దానివల్ల ఏంటంటే ప్రజల్లో కూడా మీరు పలచన అవుతారు. అట్లాని పోటీ చేయొద్దని కాదు, పోటీ చేయండి. సంక్షేమ పథకాల అమలు తీరు మీద మేము ప్రశ్నించి కొట్లాడి తీసుకొచ్చి మీకు ఇస్తాము అనే హామీ ఇవ్వండి. ఒకటి, గెలిపే లక్ష్యంగా రేపు ఈ సంక్షేమ పథకాలు పెద్ద ఎత్తున వస్తాయి. వచ్చినప్పుడు మళ్ళీ మనం ప్రజల దగ్గర నుండి లంచాల రూపంలో తీసుకోవచ్చని లక్షల రూపాయలు దారపోయకండి. ఎందుకంటే ఇప్పుడు చిన్న పంచాయతీలు, ఆర్థిక వనరులు చాలా టైట్, ప్రభుత్వాలు కూడా చాలా నామమాత్రంగా నిధులు ఇస్తూ ఉంది. ఇందులో ఇంకా కొత్త తప్పు ఏం చేస్తూ ఉన్నారంటే ప్రజాప్రతినిధులు, సర్పంచ్ గెలుస్తాడు, ఒక రోడ్డు రాగానే సిమెంట్ రోడ్డు వాడే కాంట్రాక్ట్ లేదా వాడి తమ్ముడు కాంట్రాక్ట్, ఎంపీటీసీ కాగానే మళ్ళీ వాడే వాడో వాడి తమ్ముడో బావో బామ్మర్దో వీళ్ళందరూ కలిసి మళ్ళీ టెండర్లు వేసి మళ్ళీ ఆ రోడ్లు తీసుకొని మళ్ళీ ఆ పనులు ఐదు లక్షలు పది లక్షలు పెట్టి ఆ బిల్లులు రావు, మళ్ళీ సూసైడ్ కథకు వస్తుంది. అంటే ఇక్కడ నేనేమంటా ఉన్నా అంటే కుక్క చేసే పని కుక్క చేయాలా, నక్క చేసే పని నక్క చేయాలా, పిల్లి చేసే పని పిల్లి చేయాలి. ఇప్పుడు సింహం గాండ్రిస్తుంది, సింహం గాండ్రించి కుక్క పోయి నేను సింహం లెక్క గాండ్రిస్తా అంటే తుక్కు తుక్కు కొట్టి చంపుతారు. అంటే నేను అనగలిగేది ఏంటంటే, యాజ్ ఏ ఒక సర్పంచ్ అంటే ప్రజల సేవలో నీ పని నీ పని నువ్వు చేసుకోవాలి ఫస్ట్. ఇక్కడ నువ్వు సర్పంచ్ అవ్వగానే వాడేదో ఐదు వేలు ఇస్తాడు జీతం, ఐదు వేలతో నీ కుటుంబం ఏం బతకదు. నువ్వు బొలోమని లక్షల రూపాయలు పెడితే ఎక్కడి నుండి ఎక్కడి నుండి దోచుకోగలుగుతావు? అంటే జనాన్ని మోసం చేయాలా, లేదా టెండర్ వర్కులలో మోసం చేయాలా, రోడ్లు వేసే దగ్గర మోసం చేయాలా, లేకపోతే పంచాయతీ నిధులు తారుమారు చేయాలా, లైట్లు వేసే కాడ చేయాలా, రో డ్రైనేజీల కాడ చేయాలా, లేకపోతే వంద రోజుల పని, ఇవన్నీ చేయడానికా నువ్వు ఒక సర్పంచ్గా ఎన్నికయ్యేది కాదు కదా. ఇప్పుడు కొత్త యువత ట్రెండు ట్రెండ్ మార్చేందుకు ఇందులో సెటిలర్ వచ్చి ఏదో చేస్తాడంటే ఏం కాదు. సమాజ సేవ ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండి సర్వీస్ ఇవ్వాలనే మోటో ఉన్న పిల్లలు నిలబడాల. అట్లా నిలబడి ఎవరికి రూపాయి ఇయ్యమమ్మా, మేము నిజాయితీగా పనిచేస్తాము, మీకు నిజాయితీగా ఒక రూపాయి తీసుకోకుండా మళ్ళీ మీకు ఉపయోగపడతాము, ఎక్కడ అవినీతి జరగకుండా వచ్చిన నిధులను ప్రాంప్టుగా వాడి అవి ఇవాళ లక్ష రూపాయలు వచ్చినాయి పంచాయతీకి, దేని దేనికి ఎంత వాడామనేది నోటి నోటీస్ బోర్డులో పెడతాము విత్ అవన్నీ ఏ పనికి ఎంత అంటే ఇప్పుడు పెడుతున్నారు, కానీ అందులో లోపాలు, ఆ లోపాలు లేకుండా ప్రతి ఓటరికి కూడా ఆ వివరాలు తెలియజేసే విధంగా ప్రయత్నం చేసి ప్రజాపాలన లాగా చూపెట్టే అవసరం ఉంది. అయితే ఇక్కడ ఆ జీతాలు అవి దొబ్బి ఇందులో దొబ్బి ఇవి చేసి బతుకుదెరువు లక్షల రూపాయలు చాలామంది పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టుకున్నారు, కోట్ల రూపాయలు సంపాదించారు, కాదనట్లే. కానీ అట్లని ఆ ఊబిలో పడి సూసైడ్లు చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఈ మధ్యకాలమే మనం చాలా చోట్ల బిల్లులు రావట్లేవని సూసైడు, లక్షల రూపాయలు పెట్టామని సూసైడు. ఎవడు పెట్టమంటాడు, ఎందుకోసం పెడతారు, తర్వాత ప్రజల్ని ఎందుకు పీల్చి పిప్పి చేస్తూ ఉండ్రు? మీరు రూపాయి ఇవ్వకుండా నిలబడ్డ నలుగురు కూడా దండం పెట్టండి, ఎవరో ఒకరు అయితే గెలుస్తారుగా. గెలిచినోడు ప్రాంప్ట్గా చేయకపోతే మిగతా ముగ్గురు ఆయన మీద రోజు నువ్వు ప్రతి నిధులు, ప్రతి పని, ప్రతి ప్రజలకు అందుబాటులో లేవని చేయండి, నెక్స్ట్ సారికి వాడు గెలవడు. కానీ ఇక్కడ సేఫ్ జోన్ కదా, ప్రజలకు డబ్బులు పెట్టేసి తర్వాత ఆ డబ్బుల కోసం నానా గడ్డి గరిసి ఈ తర్వాత మళ్ళీ సూసైడ్ల పాలయ్యి లేకపోతే ప్రజల్ని నిండా ముంచి కోట్ల రూపాయలు సంపాదించిన రోజు జనం తిడతా ఉంటారు. ఈ ఈ ఈ పంచాయతీ పోరు కోసం మీ జీవితాన్ని దాంట్లో పణంగా పెట్టి, మీ డబ్బులను పణంగా పెట్టి, మీ మీ జీ మీ అంటే ఏదో హుందాతనం కోసం ఏమీ ఉండదు, ఏమీ ఉండదు. ఓ నాలుగు నమస్తేలు ఎక్కువ వస్తాయి, ఒక నాలుగు నమస్తేలు ఎక్కువ వస్తాయి. అంతకుమించి అంటే ఇక లాలూచి పడాలంటే ప్రతి చోట పడవచ్చు. ఒక సర్పంచ్గానో, ఒక వార్డు సభ్యుడుగానో, ఒక ఎంపీటీసీగానో, ఒక జెడ్పీటీసీగానో లాలూచిగా మోసం చేయాలంటే ఆ పదవులే అవసరం లేదు. మామూలుగా నువ్వు పోయి ఏ ఏది చేసైనా ప్రజలను మోసం. కానీ ప్రజాప్రతినిధులు అంటే ప్రజలకు దేవుళ్ళతో సమానం. అంటే ప్రతి ఇంటికి పెద్ద మనిషి, ప్రతి ఇంట్లో ఏ ఆపద వచ్చినా కాపాడేవాడు. వాడు నీతివంతుడై ఉండాలి, వాడు నిజాయితీపరుడై ఉండాలి, వాడు వాని పని చేసుకుంటూ వాడు వాని పెండ్లం బిడ్డలు బతికేందుకు ఒక వ్యాపారమో, ఒక ఉద్యోగమో, లేకపోతే ఇంకేదైనా చిన్న చిన్న పనులు చేసుకుంటూనో అవి చేసుకుంటూ ప్రజాసేవలో ఉండి ప్రతినిత్యం ప్రతి ఇంటికి అందుబాటులో ఉండేవాడే ప్రజాప్రతినిధి. అట్లా కాకుండా ఇక ఏ సర్పంచ్ గెలవగానే అన్ని పనులు వదిలేసి ఊరి మీద బడి దొరికినోడి కల్లా చిన్న పంచాయతీ అంటే దాన్ని గుంజి పేదగా చేసి వాడికింత వీడికింత వీడికింత, వాని కోసం వాడి కార్లల్లో తిప్పుడు, వీడు బండ్లల్లో తిప్పుడు, ఈ వీటి కోసం ప్రజాప్రతినిధి అనే ముద్ర అవసరం లేదు. ఊర్లో దందా చందా చేసుకుంటే తిరగొచ్చు, ఉత్తిగా తిరగండి అట్లా. కానీ ప్రజాప్రతినిధి అనే పదవి, ఆ పేరు చాలా గొప్పది. ఆ పదవి దానికి ప్రాధాన్యత. ఇంట్లో తల్లిదండ్రులు ఉంటారు, తల్లి తండ్రి పిల్లల్ని ఎప్పటికీ మోసం చేయరు. నువ్వెంత బడ్డు కొడుకైనా తల్లిదండ్రులు మోసం చేయరు, కడుపులో పెట్టుకొని చూస్తారు. అంటే ప్రజాప్రతినిధి అనే పదవి ఊరు మొత్తానికి ఒక తండ్రి లాంటిది, తల్లి లాంటిది. ఇక ప్రజలెంత ఇబ్బంది పెట్టినా, ప్రజలెంత స్వార్థంగా ఆయన్ని కరప్టెడ్ చేయడానికి ప్రయత్నం చేసినా నువ్వు పెద్ద తరహాగా కడుపులో పెట్టుకొని వాళ్ళందరినీ జాగ్రత్తగా చూడాల్సిన పరిస్థితి. కానీ ఆపద కోసం వస్తే వాడిని ట్రాప్లో వేసి, వాడిని స్టేషన్ చుట్టూ తిప్పి, వాడిని పంచాయతీల చుట్టూ తిప్పి, వాడిని వాని డబ్బులు ఏదన్నా ఉంటే రోజు వాని దగ్గర పీల్చి పిప్పి చేసి, ఆ తర్వాత నువ్వు అప్పుల పాలై, వాడు అప్పుల పాలై, తర్వాత రోడ్ల మీద నువ్వు తిట్టుకొని వాడు తిట్టుకొని పంచాయతీలు, నీ బతుకు పంచాయతీ పాలవుతుంది. కాబట్టి ప్రజాప్రతినిధులు నిలబడే వాళ్ళు ఖచ్చితంగా మీ హద్దు దాటిపోయి కోట్ల రూపాయలు, లక్షల రూపాయలు పోటీ పడి పెట్టకండి. ఫస్ట్ చెప్పేది అది. తర్వాత ప్రజాప్రతినిధి అంటే ఒక తండ్రి తల్లి లాంటి పదవి, తల్లి తండ్రి లాంటి పదవి, ఊరు మొత్తానికి అది. మీరే స్వార్థంగా ఆలోచిస్తే, అంటే నిలబడేవాడు స్వార్థపరుడై ఉంటే నువ్వు యాడున్నా అవినీతి అక్రమాలు జరుగుతాయి. అందుకే ప్రజలు ఇక్కడ ప్రజలు చాలా వాంటుగా ఆలోచించాల్సింది ఏంటంటే, కాలం మారుతూ ఉంది. వాడిచ్చే ఐదు వందలు, వెయ్యి, రెండు వేలు ఆ పూటకు అయిపోతూ ఉన్నాయి. వాళ్ళు చాలామంది సోషల్ మీడియాలో ఎన్నికల టైంలో వేస్తూ ఉంటారు, రోజుకు అర్ధ రూపాయి నీకు భిక్షం వేస్తాడు, రూపాయి భిక్షం వేస్తాడు, రెండు రూపాయలు భిక్షం వేస్తాడు అని చెప్పి మీకు వస్తూ ఉంది. నేనేమంటా ఉన్నా అంటే ఈ రూపాయి రెండు రూపాయలు అడగండి. ప్రజలు కూడా ఏంటంటే నిజంగా మీరు ప్రజాప్రతినిధిగా ఎవడన్నా నిలబడితే వాడిని ఏం అడగండి అంటే, అరే నాకు నీ జీవితకాలం, నా జీవితకాలం మొత్తం బాగుపడే ఆఫర్ ఇవ్వురా అని చెప్పండి. అప్పుడు పోనీ దరిద్రం దరిద్రానికి ఏదో అంటారు, నువ్వన్నా బాగుపడతావు. అట్లా ప్రతి ఓటర్ అడగండి. వాడు వెయ్యి ఇస్తే వెయ్యి కాదురా నువ్వు ఇవ్వాల్సింది, వెయ్యితో నా జీవితం బాగుపడదు, మూడు వందల అరవై రోజులు ఇంటూ లెక్కేసి నాకు ఇవ్వు అని చెప్పండి. అప్పుడేమైందంటే వాడు అసలు డబ్బులు ఇవ్వడమే మానేస్తాడు. హ్యాపీ కదా, మీకు కోరుకున్నది డబ్బులు కావాలంటే మీ జీవితం మారాల. డబ్బులు ఒక మనిషి దగ్గర మీరు తీసుకోవాలనుకుంటే మీ జీవితమే ఇప్పుడు అంటే ఈ రోజుకు ఇంకో రోజుకు తేడా, అంటే ఒక పూట అందం కాదు, జీవితం మారిందని కాదు, నీ జీవితాంతం సెటిల్ అయిపోవాలి. అట్లా ఆశించండి. ఎందుకంటే సరే మాలాంటోడో ఇంకెవడో ఇంకోటి చూసినా పోనీరా వాడు ముంచితే ముంచిండు కానీ వాడు మాత్రం జీవితాంతం హ్యాపీగా బా బాగుపడతాను రా అన్నట్టు ఉంటుంది. కానీ ప్రజలు ఆ పూటకు ఐదు వందలు, మూడు వందలు, రెండు వందలు, వెయ్యి, రెండు వేలు, మూడు వేలు ఈ తీసుకోవడం వాడికి మాత్రం ఇక వాడు మీకు ఇచ్చిన కదా అని ఆ పంచాయతీలో లైటు కానుండి, చీపురు కట్ట కానుండి, చివరికి అందులో పంచాయతీ వర్కర్ల దగ్గర నుండి ఇక సర్వ గడ్డి తినాల. మరి తప్పదు కదా, వాడు మీకు పది లక్షలు పెట్టాడు, పది లక్షలు ఇంటూ వడ్డీ, వాడు కూడా వడ్డీకి తెచ్చే ఎవడో ఒకడు తలక మాసినోడు ఉంటాడు, వాని దగ్గర వడ్డీకి తెస్తాడు, వాడు మూడు రూపాయలు వడ్డీ, ఐదు రూపాయలు వడ్డీ, ఆరు రూపాయలు వడ్డీ తీసుకొచ్చి వడ్డీకి పెట్టి మళ్ళీ మీ మిమ్మల్ని నిండా ముంచుతాడు. వాడు ఇప్పుడు మిమ్మల్ని ముంచినోడు వాడేమైనా బాగుపడతాడా అంటే వాడు నిండా మునిగి కాలం మారిపోతా ఉంది. కనుక పంచాయతీ ఎన్నికల్లో ప్రభుత్వాలు వేస్తున్న ట్రాప్ను గుర్తించండి. ప్రజలు చైతన్యవంతంగా ఉండండి, మంచిగా ఎంపిక చేసుకోండి. ప్రజలు సర్వీస్ చేసే గ్రామస్థాయి ఎన్నికలు అంటేనే సర్వీస్ చేసేవాడిని ఎంపిక చేసుకోండి. రాబోయే పంచాయతీ ఎన్నికల్లో ఎలాంటి గొడవలు లేకుండా రాజకీయాల రొచ్చులో ప్రజలు పడకండి, గొడవల్ని ప్రోత్సహించకండి. మీకు నచ్చినోడు కోటేసుకోండి. పంచాయతీ ట్రాప్లో, ప్రభుత్వాల ట్రాప్లో మీరంతా అలర్ట్గా ఉండాలని చెప్పి తెలియజేస్తున్నా. ప్రతి ప్రతి ఒక్కరు చూసిన వారు ప్రతి ఒక్కరు కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.